ఉదయకాల ప్రార్థన, మార్నింగ్ ప్రేయర్. సర్వోన్నతుడా, సకల సృష్టికి కారణభూతుడా, మీకై స్తుతులయ్యా, మీకై స్తోత్రములు చెల్లించుకుంటున్నానయ్యా. నిన్నటి రాత్రి కాలమంతా కాచి కాపాడిన దేవా, మీకై స్తుతులు, స్తోత్రములు, వందనములు తెలియజేస్తున్నాము. ప్రభువా, మా తప్పులను, మా యొక్క పాపాలను అన్నిటి గుర్తించుకొని మమ్మల్ని కాపాడినందుకు thank you Jesus. ఈ ఉదయకాలం మీ కృపని బట్టి, మీ జాలిని బట్టి మిమ్మల్ని ఇంకా సజీవుల లెక్కలో ఉంచినందుకు తండ్రి, అందును బట్టి కోట్లాది స్తుతులయ్యా. ఒక పరిశుద్ధమైన దినమును మాకు ఇచ్చినందుకు మీకు వందనములు చెల్లించుకుంటున్నామయ్యా. ప్రభువా, సామెతల గ్రంథం 15వ అధ్యాయం 17వ వచనము, పగవాని ఇంటికొచ్చిన ఎద్దు మాంసము తినుట కంటే ప్రేమగల చోట ఆకుకూరల భోజనం తినుట మేలు అని ఈ ఉదయకాల సమయంలో మాకు తెలియజేస్తున్నారయ్యా. ప్రభువా, ప్రయాసపడి ఆయాసపడి ఏవేవో చేసి ఎక్కడో జీవించే కంటే, ఎక్కడో ఆలోచించే కంటే నెమ్మది కలిగి జీవించుట మేలు అని తెలియజేసినందుకు thank you Jesus. ఉన్న వాటిలో సంపూర్ణంగా జీవించుట మేలు అన్నారు తండ్రి. దీనిని బట్టి ఆశించకుండా వ్యర్థమైన ఆశల చేత, దురాశల చేత ఉన్న వాటితో నెమ్మది కలిగి జీవించే దయని దయచేయమని, సంతృప్తిగా ఇవ్వమని కోరుకుంటున్నాము. సంతృప్తికరమైన జీవితం జీవించే మనసు ఇచ్చినందుకు వందనాలు. ఉన్నటువంటి జీవించే దయగల మనస్సు దయచేసినందుకు వందనాలు అయ్యా. ఈరోజు మాకు అనుగ్రహించు మీ చిత్తానుసారంగా, మీ వాక్యమునుసారంగా మీకు నచ్చిన విధంగా జీవించుటకు సహాయం చెయ్యు దేవా, మీకై వందనాలు. ఏ విషయంలోనూ ఏ మాటలోనూ నీ నామానికి విరుద్ధంగా అవిధేయతగా ఉండకుండా నీ నామాన్ని మహిమపరిచే, ఘనపరిచే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మమ్మల్ని ఆశీర్వదించు దేవా, మీకై స్తోత్రములు. జ్ఞానముతో, బలముతో, శక్తితో నింపయ్యా. మా కష్టార్జితమును ఆశీర్వదించండి యేసయ్యా, మీకై స్తోత్రములు. ప్రభువా, నూతన కార్యక్రమంలో నీ బలము, నీ జ్ఞానము, విజయము ఇచ్చినందుకు వందనాలు. కార్యక్రమాల్లోనూ మా మీద దయ ఉంచినందుకు మీకై వందనాలు. Thank you Jesus. ఆగిపోయిన ప్రతి పనిని మరలా పునఃప్రారంభించి అందులో సక్సెస్ అయ్యే మంచి జ్ఞానమును ఇచ్చినందుకు thank you Jesus. ప్రతి బిడ్డకు వారి మార్గాల్లో, వారి ప్రయాణాల్లో మీరు తోడైన ఉన్నందుకు thank you Jesus. సురక్షితంగా వారి గమ్యస్థానాన్ని చేరవేసినందుకు వందనాలు. చాలామంది ఏవేవో లక్ష్యాలు అనుకుంటారు, అవన్నీ దయచేసే వరకు ఓపిక లేకుండా ఉంటుంది. కానీ వాళ్ళందరికీ మంచి ఓపికనిచ్చి మంచి జ్ఞానముతో వాళ్ళ వాళ్ళ గమ్యాన్ని చేరవేసినందుకు thank you Jesus. ఎవరు కూడా ఎటువంటి బలహీనతతో, అనారోగ్యంతో, ఆహారం లేకుండా ఉన్న వాళ్ళకి ఆహారం దయచేసినందుకు thank you Jesus. వాళ్ళు సమృద్ధికరమైన జీవితాన్ని ఇచ్చినందుకు వందనాలు యేసయ్య, thank you. ఈరోజు ఇంటర్వ్యూస్ కొరకు, ఎగ్జామ్స్ కొరకు వెళ్తున్న వారికి మంచి జ్ఞానము, మంచి తెలివిని దయచేసినందుకు, మీరు వాళ్ళకి మీరు తోడై ఉండి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డకు వారి గృహములకు అగ్ని కంచెములాగా దయచేయండి ప్రభువ. యేసయ్య, వాళ్ళు వెళ్తున్న ఇంటర్వ్యూస్ కానీ, ఎగ్జామ్స్ కానీ, అనారోగ్యం లేని వాళ్ళకి కానీ, చాలామంది గర్భఫలం కొరకు, ఉద్యోగాల కొరకు, ఇంటర్వ్యూస్ కొరకు వెళ్తున్నారు తండ్రి. వాళ్ళందరికీ మంచిగా ఆశీర్వాదం ఇచ్చేలా చేసినందుకు thank you Jesus. ఈ చిన్ని ప్రార్థనని ఆలకించినందుకు thank you Jesus, thank you Jesus, thank you to all my friends, thank you.